అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మార్గశిర లక్షవారం అలాగే సంకష్ఠహర చతుర్థి, ఈ రెండు చూద్దామండి. ఈరోజు ఈరోజు చెప్పబోయే టాపిక్ సం సంకష్ఠహర చతుర్థి ఎప్పటి నుండి ఎప్పటి వరకు, తిథి వార నక్షత్రం చూద్దామండి. చవితి తిథి గురువారం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మార్గశిర మాసం గురువారం పంతొమ్మిదవ తేదీ చవితి తిథి ఉదయం పది గంటల ఏడు నిమిషాల నుండి మొదలవుతుందండి. ఆశ్లేష నక్షత్రం అలాగే రాత్రి రెండు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పది గంటల ఎనిమిది నిమిషాలు ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషం వరకు కూడా ఉంటుందండి. అలాగే మధ్యాహ్నం కూడా ఉంది, రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల పన్నెండు వరకు కూడా చవితి ఈ దుర్ముహూర్తం అనేది ఉంది. అలాగే వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా ఈ వర్జ్యం అనేది ఉందండి. రెండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి వర్జ్యం ఉంది. మనం చవితి తిథి రోజు ఉపవాసం ఉండి సంకటహర చతుర్థి ఉదయాన్నే మనం సంకల్పం చెప్పుకోవాలండి. అలాగే సాయంత్రం చంద్రోదయం అయిన టైంలో మనం అర్ఘ్యం ఇచ్చి చంద్రునికి ఉపవాసం విరమించాలి. అలాగే మార్గశిర లక్షవారం కూడా వచ్చింది కాబట్టి మనం గోమాతకు, తులసమ్మకి, లక్ష్మీనారాయణలకు కూడా మనం పూజ జరుపుకోవాలండి. ఈరోజు చెప్పబోయే విషయం అంశం ఏంటంటే ప్రధానంగా మనం లక్షవారం నాడే వచ్చింది కాబట్టి వినాయకుడి పూజ జరుపుకుంటూనే అలాగే మార్గశిర లక్షవారం లక్ష్మీనారాయణలకు కూడా మనం పూజ చేసుకోవాలండి. మనం ఏమీ లేకపోయినా సరే నైవేద్యంగా వడపప్పు చలివిడి పెట్టుకొని, అలాగే నేనైతే దానిమ్మ కూడా పెట్టానండి. దానిమ్మ ఏంటంటే మనం దానిమ్మలో ఎలా అయితే గింజలన్నీ కూడా ఒక దగ్గర ఉంటాయో అలాగే మనకి కుటుంబం అందరి క్షేమం కోసం కూడా ఒక దగ్గర ఉండి అందరూ కూడా సుఖ సంతోషాలతో కుటుంబం అంతా ఉండాలి కాబట్టి మనం దానిమ్మ నైవేద్యంగా పెట్టి పెట్టిన తర్వాత మనకి అది లక్ష్మీదేవికి కూడా ఇష్టమైన ప్రసాదం అండి. మనం అది నైవేద్యంగా సమర్పిస్తే మన కుటుంబం ఆరోగ్యం ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుందండి ఎల్లప్పుడూ కూడా. అలాగే మనం చవితి తిథి రోజు ఏం చేయాలో కూడా మీకు తెలుసు కదా. ఉండ్రాలు నైవేద్యంగా పెట్టచ్చు, మోదకాలు నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే పుల్లని తీపి పదార్థాలు పెట్టాలండి. పులిహార కానీ దద్దోజనం కానీ పుల్లనివి తీపి పదార్థాలు అంటే మోదకాలు కానీ ఉండ్రాళ్ళు కానీ నైవేద్యంగా మనం సమర్పించుకోవచ్చు. అలాగే చంద్రునికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మనం ఉపవాసం విరమించాలండి. అలాగే ఇరవై ఒక్క వారం కానీ తొమ్మిది వారాలు కానీ తొమ్మిది నెలలు కానీ ఇరవై ఒక్క నెలలు కానీ మనం ఇలా జరుపుకున్న తర్వాత మనం అది ఉద్యా ఉద్వాసన ఇవ్వాలండి. అంటే ఎవరైనా పంతులు గారికి కానీ మనం చిన్న వినాయకుడు అంటే ప్రతిమ ప్రతిమ ఉంటుంది కదండి, మనం దాన్ని దానంగా ఇవ్వాలంట. అది కూడా నేను ఈ మధ్య నాకు తెలిసిందండి. దానంగా ఇచ్చిన తర్వాత ఈ ఈ మనం ఎన్ని వారాలు అయితే అన్ని వారాలు దాని తాలూకు ఫలితం దక్కుతుందంట మనకి. అలాగే లక్ష్మీనారాయణలకు కూడా మనం పూజ జరుపుకున్న తర్వాత సాయంత్రం, ఉదయం పూజ అయిపోద్ది కదండి, సాయంత్రం మనం ఏంటంటే పూజ సాయంత్రం పూజ జరుపు జరుపుకున్న తర్వాత ఆరు ఏడు ఎనిమిది అయినా సరే పర్వాలేదు, విష్ణు సహస్రనామం చదువుకోవాలంటండి. సా రాత్రిపూట చదివితే చాలా మంచిదంట విష్ణు సహస్రనామం. అలాగే లక్ష్మీ లలిత సహస్రనామం కూడా జరు చదువుకుంటే చాలా మంచిది. లక్ష్మీ అష్టోత్తరం కూడా మనం చదవాలంటండి. అలా చదువుకుంటే మనకి మెయిన్ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మన మైండ్లోకి పాజిటివ్ శక్తి మనకి వస్తుంది. అలా చదవడం వల్ల చదువుకుంటే చాలా మంచిదంటండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thank you.